బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సిపి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త చిన్నగాంధీవా, ఎడమవైపు దాపటి గిత్త వీర నరసింహారెడ్డి. ఈ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా అన్ని జతల వారిని. బాబు నువ్వు అట్లా రావద్దు, ఏంటంటే ఎదురుగా. ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దనేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. వీర నరసింహారెడ్డి, సునగాంధీవా.
ఏం మనుషులు రా ఆయన.
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, విజయనగర్, సూర్యాపేట జిల్లా. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శిస్తున్నాయి. ఐదో జత వారు అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. బయలుదేరి రావాలి మీ జత.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు ఉదయనగర్, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
నాకు వెనక్కుండా అబ్బాయి, ఎందుకు దండ పోతారు ఎందుకు?
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు ఉదయనగర్, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
పెడితే ఆగండి, అడ్డం లేదు, అడ్డం లేదు.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జంపాని మోటార్స్ అధినేత జంపన పవన్ కుమార్ గారు, నాని గారు, సన్నాఫ్ శ్రీనివాసరావు గారు మన ఈ కార్యక్రమంలో బహుమతి దాత, వారికి స్వాగతం సుస్వాగతం. జంపన పవన్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం. కోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు ఉదయనగర్, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నారు.
ఏంది బాబాయ్ ఇది నిలబట్టం ఏంది? ఏం మనుషులు రా.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 44 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 43 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు ఉదయనగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెనకుండాలి, కోర్టులో ఎవరు ఉండకూడదు. సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు ఉదయనగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి చిన్నగాంధీవ, దాపట గిత్త వీర నరసింహారెడ్డి, ఎనపటి గిత్త చిన్నగాంధీవ.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 51 సెకండ్ ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, విజయనగర్, విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పైన మగ్గుతో దున్నుకోండి, సాధ్యమైనంత మట్టు తక్కువ నీళ్లు ఉపయోగించాలి. అందరూ కూడా సహకరించాలి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, విజయనగర్, విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 9 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం పల్నాడు నంద్యాల మండలం నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు ఉదయనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు. అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. శనగాండీవ వీర నరసింహారెడ్డి, శనగాండీవ వీర నరసింహారెడ్డి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 37 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పద్మజ స్వీట్స్ వారు వాటర్ బాటిల్స్ పంపాలండి. బుచ్చిబాబు గారి దగ్గర పంపించాలి 2 బాటిల్స్. శ్రీమతి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, ఉదయనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
గ్యాప్ ఇచ్చుకో కుమార్, గ్యాప్ ఇచ్చుకో, చాలా గ్యాప్ ఉంది.
శనగాండివ వీర నరసింహారెడ్డి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 46 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ ఒక 5 సెకండ్లు గ్యాప్ ఏం కాదులే.
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. రావాలి. ఐదో జత వారు రావాలి. ఆరో జతగా పిఆర్ మెమోరియల్ పులగం జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 34 సెకండ్లు ముందంజలో ఉన్నది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు దూరంగా ఉండాలి, చర్నాకొల్లు తగిలితే. 10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు, ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జంపని మోటార్స్ జంపని పవన్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 27 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి. పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు వారి జత బయలుదేరి రావాలి. బాబు మీ ఇష్టం వచ్చినట్టు ఇట్లా కోర్టులోకి వచ్చి కేకలేస్తే ఎవరు ఊరుకోరు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 15 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, బోరెడ్డి కేశవరెడ్డి గారి జత ప్రదర్శిస్తున్నాయి. పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 8 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి శనగాండీవ, వీర నరసింహారెడ్డి శనగాండీవ, కుడివైపు ఎలపడగిత్త శనగాండీవ, దాపడగిత్త వీర నరసింహారెడ్డి. 5 నిమిషములు ఉన్నది, 5 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 15 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
అన్నా.
4 నిమిషములు ఉన్నది, 4 నిమిషములు ఉన్నది. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, విజయనగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 21 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. సిపి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు. బాబు నీళ్ళు ఎక్కువ పోయి మాకండి, లోటతో దింపుకోండి. 3 నిమిషములు ఉన్నది, 3 నిమిషములు ఉన్నది. పద్ధతితో పోయి మాకండి. సిపి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్, విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్నగాంధీవా వీర నరసింహారెడ్డి. 2 నిమిషములు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత రికార్డు 3380 అడుగులు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సిపి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్, విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్నగాంధీవా వీర నరసింహారెడ్డి. ఒక్క నిమిషమే ఉన్నది. చిన్నగాంధీవా వీర నరసింహారెడ్డి, చిన్నగాంధీవా వీర నరసింహారెడ్డి, చిన్నగాంధీవా వీర నరసింహారెడ్డి. 3400 అడుగుల దూరాన్ని 24 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 20. చిన్నగాంధీవా వీర నరసింహారెడ్డి.
నాకు జరగనా?
సమయము పూర్తయినది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR Bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 3439 అడుగుల 6 అంగుళములు. 3439 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత రికార్డు.